వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి రోజాకు టీడీపీ ప్రధాన కార్యదర్శి nara lokesh గట్టి కౌంటర్ ఇచ్చారు. రోజా పంపించే చీర గాజులను తన తెలుగుదేశం ఆడపడుచులకు పెట్టి వారి ఆశీర్వాదం తీసుకుంటారని లోకేష్ పేర్కొన్నారు. కడప మహానాడులో ఆయన మాట్లాడుతూ వ్యాఖ్యలు చేశారు. రోజా గతంలో చేసిన వ్యాఖ్యలను గుర్తు చేసుకుంటూ లోకేష్ ఇలా అన్నారు. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓ మహిళా మంత్రి నాకు చీర గాజులు పంపుతానని చెప్పారు. ఆమెకు అప్పుడే చెప్పా, పంపించండి తల్లి, అవి నా తెలుగుదేశం ఆడపడుచులకు పెట్టి వాళ్ల కాళ్లు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటా. సమాజంలో మార్పు కేవలం చట్టాలు శిక్షల ద్వారా రాదని, వ్యక్తిగత మార్పు ద్వారానే సాధ్యమవుతుందని లోకేష్ నొక్కి చెప్పారు. చట్టాలు శిక్షల వల్ల సమాజంలో మార్పు రాదు, మన ఇంట్లో మార్పు మొదలైతేనే సమాజంలో మార్పు వస్తుంది అని ఆయన స్పష్టం చేశారు. nara lokesh మరియు రోజా మధ్య జరుగుతున్న వాగ్వాదాల పరంపరలో ఇది తాజా ఘట్టం. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత రాజకీయ వాతావరణాన్ని ప్రతిబింబిస్తుంది. లోకేష్ యొక్క ఈ ప్రతిస్పందన ఒక వ్యక్తిగత దాడిని, తెలుగుదేశం పార్టీలోని మహిళల బలాన్ని, మద్దతును హైలైట్ చేసే అవకాశంగా మార్చే వ్యూహాత్మక చర్యగా చూడబడుతోంది.
చట్టాలు శిక్షల వల్ల సమాజంలో మార్పు రాదు. సమాజంలో మార్పు రావాలంటే మన ఇంట్లో మార్పు మొదలవ్వాలి. ఇప్పుడు కూడా మనం కొన్ని పదాలు వాడతాం. గాజులు తొడుక్కున్నావా, చీరలు కట్టుకున్నావా, ఆడపిల్లగా ఏడవద్దు, ఇలాంటి పదాలు మనం మానేయాలి. అప్పుడే మనం ఆశించిన మార్పు సమాజంలో వస్తుంది. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాడు ఒక మహిళా మంత్రి నాకు చీర గాజులు పెడతానని చెప్పారు. ఆనాడే చెప్పా ఆమెకి, చీర గాజులు పంపించండి, మా అక్క చెల్లెలకి పెట్టి వాళ్ళు కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటానని.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.